నిన్న బెంగళూరు కేంద్రంగా ఇరవై ఆరు రాజకీయ పార్టీలు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ప్రజాస్వామిక సంస్థలకు జీవం ఉండాలని, ప్రజాస్వామిక సంస్థలకు సంబంధించి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇబ్బంది కలుగుతుంది, రాజకీయ పార్టీలకు వేధింపులతో పాటుగా ప్రతిపక్ష పార్టీలు ఉండొద్దు, బీజేపీ ఇతర ప్రభుత్వాలు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉండొద్దు అనే విధంగా వ్యవహరిస్తున్నటువంటి అంశం మీద మొత్తంగా ఇరవై ఆరు రాజకీయ పార్టీలు యునైటెడ్లీ we stand అని అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. గత తొమ్మిది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ తన మిత్రపక్షాలను చీల్చడము, బలహీనపరచడం పెట్టుకున్నటువంటి పార్టీ నిన్న ఢిల్లీ కేంద్రంలో ఒక సమావేశం పెట్టుకున్నారు. అందులో నరేంద్ర మోడీ ఫోటో పెద్దగా పెట్టుకొని మిత్రపక్షాలకు ఎక్కడ కూడా విలువ లేకుండా చేసుకున్నటువంటి పార్టీలో సంఖ్యాపరంగా ప్రజల ముందు ఒక భ్రమ పెట్టే ప్రయత్నంగా ముప్పై ఎనిమిది రాజకీయ పార్టీలు వచ్చామని చెప్తున్నటువంటి నిన్నటి సమావేశంలో ఎన్డీఏ, ఎండ్ ఇండియా, ఎన్డీఏ, ఇక్కడనేమో congress పార్టీ, మిగతా ఇరవై ఆరు రాజకీయ పార్టీలు Indian National Developmental Inclusive Alliance పేరు మీద సమావేశం పెట్టుకొని అందులో స్పష్టంగా ఇది యునైటెడ్ we stand అని ఫోటో పెట్టుకొని అక్కడ ఎవరిది కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరి ఫోటోలు పెట్టుకొని నినాదాన్ని ఎగ్జిబిట్ చేస్తూ ఉంటుంటే ఇక్కడనేమో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కాదు, ఇది నేషనల్ డెవలప్మెంట్ ఆఫ్ అదానీ లాగా ఇక్కడ మొత్తం నరేంద్ర మోడీ ఒకటే ఫోటో పెట్టుకొని I me myself అంటే నేను ఒక్కనే, నాదే నాదే అనేటువంటి విధంగా ఫోటో లోపల వాళ్ళ మీద ఉన్నటువంటి వేదిక బ్యానర్ వీళ్ళ స్వరూపాన్ని చూపెడతా ఉంది. నిన్న సమావేశమైనటువంటి ముప్పై ఎనిమిది పార్టీల్లో ఇరవై నాలుగు రాజకీయ పార్టీలకు, ఉదాహరణకు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, లేకపోతే చిరాగ్ పాస్వాన్ లాంటి వాళ్ళు, లేదా ఇంకా ఇతరత్ర పార్టీలకు సంబంధించి లోక్సభలో సున్నా, అంటే ముప్పై ఎనిమిది రాజకీయ పార్టీలో ఇరవై నాలుగు మందికి లోక్సభలో ప్రాతినిధ్యం లేని వాళ్ళు వీళ్ళ యొక్క పార్టీల మిత్రపక్షం.
ఏడు పార్టీలు ఒక ఎంపీ ఉన్నటువంటి వాళ్ళు, ఇరవై నాలుగు నేడు ముప్పై ఒకటి, ఇక మిగతా రెండు పార్టీలు ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి వాళ్ళు. అంటే ముప్పై మూడు పార్టీలు వీళ్ళే ఉంటే బీజేపీని, శివసేన చీల్చిన శివసేనను చీల్చిన ఎన్సీపీని పట్టుకొని ఇవాళ వీళ్ళు మేము చాలా పెద్ద గ్రూప్ అని చెప్తా ఉన్నారు. మొట్టమొదటిసారికి నరేంద్ర మోడీ జ్ఞానోదయం అయినట్టుగా మిత్రపక్షాలను గౌరవించి కనీసం ఆదాని లాంటి నమస్తే పెడితే కూడా రిసీవ్ చేసుకోవాలని ప్రజాస్వామ్య అపహాస్యం చేసే నాయకుడు ఇవాళ మిత్రపక్షాలను కనీసం వేదిక మీద పిలవకుండా అగౌరవపరిచేటువంటి వ్యక్తి ఇలా వాళ్ళందరినీ ఉద్దేశించి నేను ఒకవేళ ఎస్పీజీ కారణంగా పిలువలేకపోయి ఉండొచ్చు, నన్ను క్షమించండి అనే కాడికి వచ్చిండంటే ఏ విధంగా కిందికి దిగజారిండో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కూటమి congress ఇతర రాజకీయ పార్టీలు యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఏర్పడ్డటువంటి కూటమిని పెట్టుకున్న సమావేశం రోజే మీడియా అటెన్షన్ తగ్గించాలని చీప్ క్వాలిటీకి వీళ్ళ సమావేశ సమయానికి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చేసేటువంటి నీచ దిగజారుడుకు దిగజారినటువంటి ప్రధానమంత్రి పట్ల దేశ ప్రజల్లో గతంలో నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తున్నంటే టీవీల దగ్గర అతికిపోయిన ప్రజలు నరేంద్ర మోడీ ప్రసంగం వస్తుందంటే ఛానల్ చేంజ్ చేసుకునేదాకా వచ్చినటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. అందుకే ఇలా దేశంలో ఇండియా చెక్ they India అని మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఒక ప్రోగ్రెసివ్ అలయన్స్ గా, డెవలప్మెంట్ అలయన్స్ గా ఏర్పడితే దాన్ని జీర్ణించుకోలేని భారతీయ జనతా పార్టీ ఈ విధంగా వ్యవహరిస్తా ఉంది. తొమ్మిదేళ్ల తర్వాత ఇలా యాదకొచ్చింది. ఇవాళ మొత్తం కూటమి మొట్టమొదటి డిమాండ్ చేస్తా ఉంది. ఇలా బీసీల ప్రధానమంత్రి అని చెప్పుకునే వీళ్ళు అసలు బీసీ కులగణన జరగజేయడానికి ఏం అభ్యంతరము, ఎస్సీ ఎస్టీల భాగస్వామ్యం తేల్చడానికి ఏం అభ్యంతరం అని అడుగుతున్న ప్రశ్నకు జవాబు చెప్పమని ఈ కూటమిని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా కుల జనగణన జరపడానికి ఏం ఇబ్బందులు, బీసీ ప్రధానమంత్రి గారు చెప్పుకుంటారు కదా మీరు ఇలా. సో ఇవాళ ఈ పరిస్థితులలో తప్పకుండా ప్రతిపక్షాలకు గౌరవం ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని ఇవాళ congress ఇతర ప్రతిపక్షాల సమూహాన్ని చూసైనా మిత్రపక్షాలను గౌరవించుకునే ప్రయత్నం చేస్తున్నాం. రాజకీయంగా ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాపాడాలి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి నఫరత్ చోడో ప్యార్కి దుకాన్ కోలో అంటే నిన్న కొత్తగా నరేంద్ర మోడీలో పరివర్తన జరిగినట్టుగా చిరాగ్ పాస్వాన్ అలుముకుంటా ఉన్నాడు. ఇలా ఓట్ల రాజకీయానికి ఏ విధంగా బెదిరిపోతా ఉన్నాడో కనబడతా ఉంది. భారతీయ జనతా పార్టీ కూటమి మొత్తం పెకులుతుంటే దానికి సంబంధించి డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి జరుగుతున్న ప్రయత్నాలు ఇవన్నీ. అందుకే ఇలా తెలంగాణ ప్రజలు కూడా మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పార్టీ టిఆర్ఎస్ నుంచి తెలంగాణ ఉనికిని కోల్పోయే విధంగా బీఆర్ఎస్ గా మారింది. బీఆర్ఎస్ గా మారిన పార్టీ ఖమ్మంలో వాళ్ళ ఆవిర్భావ సభ పెట్టుకున్నారు. ఇలా వాళ్ళ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో, లేకపోతే ఇలా గోడ మీద పిల్లిలాగా ఆంధ్రాలో ఉన్నటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్ congress తో సంబంధం లేదు, కానీ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ గోడ మీద పిల్లిలాగా నా భారతీయ జనతా పార్టీ మద్దతు కూటమిలో లేదు, నా భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే దేశంలో ఇరవై ఎనిమిది రాజకీయ ప్రధాన పార్టీల ప్రతిపక్షాల కూటమిలో లేదు. అంటే భారతీయ జనతా పార్టీకి బీటీ అనడానికి ఇంతకంటే వేరే నిదర్శనం కాదు అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నా అటు కాదు, నా ఇటు కాదు, గోడ మీద పిల్లిలా ఉన్నటువంటి టీఆర్ఎస్ స్టాండ్ కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇలా ఈ ఏదైతే Indian National Developmental Inclusive Alliance పేరు మీద ప్రజలను, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రతిపక్షాలు ఐక్యంగా ముందుకొస్తున్నాయి, దాన్ని గమనించాలని సందర్భంగా నేను మరొక్కసారి కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో ముఖ్యం కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో తోటి దేశం అభివృద్ధి కాదు. ఇది ప్రతిపక్షాలందరూ ప్రజాస్వామ్యంగా ఒక సోనియా గాంధీ గారు ఉన్నారు, congress congress ఇతర ముఖ్యమంత్రి, congress congress ఇతర ప్రధానమంత్రి అనే అంశం కాదు. ఎలా ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని, భవిష్యత్తును కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఏకమైతా ఉన్నాం అనే మాట చెప్తున్న దాన్ని రాజకీయంగా ఏదో మాట్లాడి ప్రధానమంత్రి స్థాయిని దిగజార్చుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.